హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ రూపీస్. సన్న చిక్కుడు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. రింగ్ బీన్స్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు. ఒకటి రెండు బెస్ట్ లాట్లు అరవై రూపాయలు కూడా పలికాయి, fifty five to sixty rupees. మిర్చి ఎక్కువగా నలభై ఏడు రూపాయలు, అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు యాభై రూపాయలు పలికాయి, forty seven to fifty rupees. బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. సొరకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ ఆరు వందల రూపాయలు, twenty one piece bag six hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, thirty five K G bag one fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్.